సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆత్మీయత అనుబంధం అంటే ఏంటి సార్?
ఆత్మీయత అంటే ఆత్మ అంటే నీ మనసు, నీ మనసుకు నచ్చడం ఆత్మీయత. నువ్వు ఒక్కొక్కటి నచ్చుతావు, ఒక్కొక్క ప్రదేశాన్ని నచ్చుతావు, ఒక్కొక్క పనిని నచ్చుతావు, ఒక్కొక్క మనిషిని మెచ్చుకుంటావు, ఒక్కొక్క ఆచారాన్ని మెచ్చుకుంటావు, ఒక మనిషిలో ఉండే గుణాలను మెచ్చుకుంటావు. ఆ మెచ్చుకోవడమే నీ నీ ఆత్మ, ఆ ఆత్మీయత. ఒకడి మీద ప్రేమ, అభిమానం, గౌరవం పెంచుకుంటావు, అదే ఆత్మీయత. తల్లికి బిడ్డ మీద ప్రేమ ఆత్మీయత. ఆ తల్లి బిడ్డకు ఉండే సంబంధాన్ని అనుబంధం. గురువుకి శిష్యుడికి మధ్యలో ఉండే బంధాన్ని అనుబంధం. మా శిష్యుడు గొప్పగా చదువుకోవాలా అని గురువుకు ఉంటుంది. మా గురువు చల్లగా ఉండాలా, మాకు పాఠాలు నేర్పుతున్నాడు, మంచివాడు మా గురువు అనే బంధం శిష్యుడికి ఉండాలి. అది అనుబంధం. ఒకరి మీద ఉండే ఒకరికి ఉండే ప్రేమానురాగాలు, ఆశలు అనుబంధాలు అవి. అలా కాకుండా ఒకడి మీద ఒకడికి ఉండే గుణాన్ని, వాని మనసులో ఆలోచనని ఆత్మీయత అంటారు. కాబట్టి ఆత్మీయత ఉండే కాడ అనుబంధం ఉంటుంది. నువ్వు ఏ ఏ విషయాన్ని అయితే నీ ఆత్మలో మెచ్చుకుంటావో అక్కడ అనుబంధం ఉంటుంది. నీ ఆత్మలో తీర్థయాత్రలు పోయి రావాలని అనుకున్నావు, నువ్వు పోయి వస్తావు. ఆ గుళ్ళు వాటితో నీకు అనుబంధం ఏర్పడుతుంది. నీకు ఒక మంచి గోవును మేపుకోవాలని అనుకుంటావు, గోవు మీద నీకు ఆత్మీయత పడుతుంది, మేపుకుంటావు. అది చక్కగా మేస్తుంది, నీకు పాలు ఇస్తుంది. దాంతో నీకు ఒక అనుబంధం ఏర్పడుతుంది. దాని టయానికి నీళ్ళు పెట్టడం, మేత వేయడం ఒక అనుబంధం. అలాగే ప్రతి దాని మీద నీ మనసు పడుతుంది. ఒక స్త్రీ మీద పురుషుడికి కోరిక కలుగుద్ది, ఆత్మ. దాని మీద నీకు ఏదో ఒక ప్రేమాను ప్రేమ అనే ఆత్మీయత దాని మీద పడుద్ది. సరే, మీరిద్దరు కలుస్తారు స్త్రీ పురుషులు, అదొక అనుబంధం. పెళ్లి కాకముందు ఒకరి మీద ఒకరికి ఉండే ఆలోచనని, ఆశని ఆత్మీయత అంటారు. పెళ్ళైనా కలిగేదాన్ని అనుబంధం అంటారు. కాబట్టి ఆత్మీయత, అనుబంధం అనేది రెండు కవల పిల్లలు లాంటివి. ఏది గొప్పదంటే రెండు గొప్పవే. చక్కని ఆత్మీయత ఉంటే అనుబంధం ఉంటుంది, అనుబంధం ఉంటే ఆత్మీయత ఉంటుంది. కాబట్టి మంచి అనేది, నిజాయితీ అనేది మనసులో ఉండాలి అబ్బాయి. ఆ ఆత్మీయత మంచిది. పైకి ఇటు మాట్లాడి లోపలికి ఒకటి చేసేది మంచిది కాదు. మనోవాక్కాయ కర్మ అన్నారు. మనసులో ఏది ఉందో అదే నువ్వు బయటికి చెప్పాలి. ఏది చెప్పినావో అదే చెయ్యాలి. దాన్ని త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణ శుద్ధి, నువ్వు చెప్పింది చెయ్యాలి. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి మీ ఇంటికి ఒక వెయ్యి రూపాయలు కావాలయా అవసరం అని నిన్ను అడుగుతాడు. నీకు ఇచ్చే మనసు ఉంటే రేపు సరే ఇస్తానని చెప్పు, ఇవ్వు. లేకపోతే లేదని చెప్పు. అది త్రికరణ శుద్ధి అంటే మనోవాక్కాయ కర్మ అంటారు.
నీ మనసులో ఒకటి ఉంటుంది వీడికి ఇయ్యకూడదని, కానీ నువ్వు చెప్పేదేమో ఓ వెయ్యి రూపాయలు కానీ దానేం భాగ్యం, రేపు చూద్దాంలే నేను ఏదో ఒకటి చూసి ఇస్తా అని చెప్తాడు. చెప్పినాక వాడు ఆశగా వెళ్తాడు. రేపు వస్తాడు మళ్ళీ. వచ్చినాక అరే నేను చాలా ప్రయత్నం చేసినా దొరకలేదయ్యా పాపం, వాడెవడో ఇయ్యాలా ఇస్తానన్నాడు, ఇయ్యలేదు, చూడండి ఎంత మోసం. కాబట్టి నువ్వు నీ ఆత్మ చెప్పింది ఒకటి, నువ్వు బయటకు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఆ మనిషి ఎప్పుడూ సమాజంలో సమాజానికి మేలు చేసే మనిషి కాడు. కాబట్టి త్రికరణ శుద్ధి ఉండే మనిషి ఉండాలి. అది ఆత్మీయత అనుబంధం అనేది ఆడే ఏర్పడుతుంది. నువ్వు వాడికి ఆ అవసరానికి ఆదుకున్నావు అనుకో, మీ ఇద్దరి మధ్య ఆత్మీయతలు కలుస్తాయి, ఇద్దరు ఆత్మలు కలుస్తాయి, మీ అనుబంధం గట్టిగా ఉంటుంది. కాబట్టి మంచోళ్ళకి మంచోళ్ళకి ఆత్మలు కలిస్తే అవి రాతి మీద చెక్కిన అక్షరాల్లాగా స్థిరంగా ఉంటాయి. ఏ మాట చెప్పుకుంటే ఆ మాట. చెడ్డోళ్ళు చెడ్డోళ్ళకి మాటలు కలిస్తే అవి నీళ్ళల్లో రాసిన అక్షరాల్లాగా క్షణంలో పోతాయి అవి. కాబట్టి ఆత్మీయత చాలా పవిత్రమైంది. తల్లి బిడ్డ మీద ఆత్మీయత ఆత్మీయత ఉంటుంది, భార్యకు భర్త మీద, భర్తకు భార్య మీద ఆత్మీయత, అనురాగం, అనురాగం అని కూడా అంటారు, అనుబంధం అని కూడా అంటారు. కాబట్టి ప్రేమాభిమానాలు ఇవన్నీ. ఆత్మీయత అనుబంధం అంటే తల్లి బిడ్డకున్న సంబంధం ఏంటి, గురువు శిష్యుడికున్న సంబంధం ఏంటి, భార్యాభర్తకున్న సంబంధం ఏంటి, ఇవన్నీ అనుబంధాలు. కాబట్టి ఈ అనుబంధాలు ఎప్పుడూ రకరకాలుగా ఉంటాయి. వేమన ఒక పద్యం ఏం చెప్పినాడంటే, ఆలివంకవారు ఆత్మబంధువులైరి, అమ్మ వంకవారు అట్లట్లు ఉండిరి, తండ్రి వైపు వారు దాయాదులైరి, విశ్వదాభిరామ వినురవేమ. ఆలివంకవారు ఆత్మీయులైరి. పెళ్ళయ్యేదాకా భార్య మీద ప్రేమ అనురాగం అన్నీ ఉంటాయి, మంచిది. పెళ్ళయ్యి పెళ్ళైనాక ఆలివంక వారు ఆత్మీయులైపోయినారు. భార్య వైపు ఉండే చుట్టాలు, అత్తలు మామరు బామ అత్త మామ బామరుదులు వాళ్ళంతా దగ్గర అయిపోతారట సమాజంలో. అంటే అందరికీ అట్లా అంటే నేను ఒప్పుకోను. తల్లిదండ్రుల వైపు వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఉండారు, అత్తగారి వైపు వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఉండారు. కానీ ఎక్కువ మాత్రం ఆలివంక వారు దగ్గర అయిపోతారు ఆ జంటకి. పెళ్ళాం వైపు వాళ్ళు అంటే అత్త మామ బామరుదులు దగ్గర అయిపోతారు. ఎందుకు అయిపోతారంటే వాళ్ళు ఏ రహస్యమైనా వాళ్ళ అమ్మకి నాయనకి చెప్పుద్ది భార్య, అత్తకి మామకి చెప్పదు. అలాగే ఆ అల్లుడు కూడా ఏదైనా అది కొందామా ఇది కొందామా, డబ్బులు ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి అని అత్తకు మామకు చెప్తారు. కానీ ఎక్కువ మంది అమ్మకు నాయనకి చెప్పరు. ఎందుకంటే చెప్తే వీళ్ళు డబ్బులు అడుగుతారేమో, అని భయానికి ఏదో నాన్న బాగుండవా నా అదే ఇది ఏదో అంటారు. కానీ ఆలి వంక వారితో కలిసి ఉన్నంత గొప్పగా మరి ఇటు తండ్రి వంక వారితో కలిసి ఉండరు. అది అది సహజం, లోక సహజం, దాని గురించి చెప్పుకునేది ఏం లేదు. ఆ అనుబంధాలు అట్లా తయారవుతాయి. వాళ్ళ కలయికలు, వాళ్ళ తర్వాత చేసుకునే కార్యక్రమాలు అవి భార్య వైపు వాళ్ళకే చెప్పుకుంటారు. బా మరి తల్లిదండ్రులకి ఎవరు చెప్పరు, ఎందుకనో నాకు ఎంత డబ్బులు వస్తున్నా అంత వస్తున్నాయని చెప్పరు. అమ్మ వైపు వారు అట్టట్లు అట్లట్లు ఉంటారు వాళ్ళు. అంటే అమ్మ వైపు వారు ఎవరు ఉంటారు? మేనమామలు. మేనమామలు ఏదో ఎప్పుడైనా ఫోన్ చేస్తే బాగుండవా అల్లుడు అంటే బాగుండా మామ, ఎప్పుడన్నా రండి మా ఊరికి, అది ఇది ఏదో ఒక మాట రెండు మాటలు అయిపోయింది. అట్లట్లా ఏదో కలిస్తే కలిసినట్లు, లేకపోతే లేదు. తండ్రి వంక వారు దాయాదులైరి, తండ్రి వైపు వాళ్ళు దాయాదులైరి అంటే ఇది కౌరవులు పాండవులు దాయాదులు అంటారు. పుట్టుతా పుట్టినప్పుడు అన్నదమ్ములు, పెరిగినాక దాయాదులు అని ఒక సామెత కూడా ఉంది. పుట్టినప్పుడేమో అన్నదమ్ములాగా ఉంటారు, పెరిగాక దాయాదులు అవుతారు. ఎందుకు అవుతారంటే ఆస్తులు పంపకాల కాడ విరోధాలు వచ్చేస్తాయి అన్నదమ్ములకి, అందుకే దాయాదులు అయిపోతారు. తండ్రి తల్లిదండ్రుల ఆస్తులు పంచుకునే అన్నదమ్ములే కదా, తండ్రి వంక వాళ్ళే కదా పంచుకునేది. ఆ పంపకాల కాడ నూటికి పది మంది పది కుటుంబాలు ఉంటాయ్యా. సామరస్యంగా పంచుకొని పది రూపాయలు అన్న తిన్నా పది రూపాయలు తమ్ముడు తిన్నా బాధపడని కుటుంబాలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, అందులో అనుమానం లేదు. అందరూ దుర్మార్గులు అని. కొంతమంది మాత్రం మోసం చేయడం, ఒకటికి ఎక్కువ వేయడం, ఒకటి తక్కువ వేయడం, ఇలా మోసాలు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఏంటంటే బాగా సంపాదించుకున్న కొడుక్కి వాడికి ఏం లేదు బాగుందని కొంచెం వెనకబడిన కొడుక్కి ఎగేయాలని చూస్తారు. కానీ వాడికి కోపం, సిరిసగం వేయాలి కానీ నాకెందుకు తక్కువ నీకెందుకు ఎక్కువ అని ఉంటుంది. అట్లా అందువల్ల దాయాదులు అయిపోతారు, పగవాళ్ళు అయిపోతారు. ఎందుకంటే ఆస్తులు కానే ముఖ్యం, ఇంక వేరే కారణం ఏమీ లేదు. ఎందుకంటే తండ్రికి పుట్టిన వాళ్ళేగా ఆస్తులు పంచుకునేది, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉంటే వాళ్ళు పంచుకునేది. చిన్నాయన కొడుకులు పెద్దనాయన కొడుకులు వాళ్ళే, వాళ్ళలోనే తగులు వస్తాయి కొంతకాలానికి. తగులు లేకుండా పంచుకున్న వాళ్ళు లేరంటే ఉండారు, కానీ తగులు పడిన వాళ్ళు మనస్తాపాలు చెందిన వాళ్ళు ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి నాకు తెలిసి, అందులో అనుమానం లేదు. కాబట్టి ఆత్మీయత అనుబంధం అనేది రాను రాను ఇట్లా పరిణామం చెందుద్ది. మొట్టమొదట ఒకరి మీద ఆత్మీయత ఉంటుంది, అనుబంధం ఉంటుంది. మళ్ళీ కొంతకాలం అయినాక పెళ్ళి అయినాక ఇంకో రకంగా, ముసలోళ్ళు అయినాక ఇంకో రకంగా, అట్లా ఇది ఎప్పుడూ పర్మనెంట్గా ఉండదు, మారుతూ ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా సరే మనమందరం ఆత్మీయంగా ఉండాలి, మంచి సంబంధాలు కలిగి ఉండాలి, మానవ సంబంధం మంచిగా ఉండాలి. ఆ సంబంధం లేనప్పుడు సుఖం ఉండదు, శాంతి ఉండదు, కాబట్టి ఎవరు ఏం పట్టుకుపోయేది లేదు. ఉన్నన్నాళ్ళు శాంతిగా ఉండేది నేర్చుకోవాలి. ఈర్ష్యా ద్వేషాలు మానేస్తే చాలా అబ్బాయి ఆత్మీయత అనుబంధం చాలా చక్కగా ఉంటుంది. ఈర్ష్యా ద్వేషాలు మానేయాలి. వాడికి నేనేంది భయపడేది, వాడికి నేనేంది పెట్టేది, వాడు నన్ను చూడలేదు, ఈడు నన్ను చూడలేదు, ఇవన్నీ అనవసరం మాటలు. ఆడే దెబ్బతినేది ఆత్మీయతలు అనుబంధాలు. కాబట్టి అలా అటువంటి రాగద్వేషాలు లేకుండా మరి ఇచ్చిపుచ్చుకుంటూ చాలా స్నేహంగా ఉంటే ఆత్మీయతలు అనుబంధాలు చాలా మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిడి వెళ్తాయి. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ అందరితో కలిసిమెలిసి, చుట్టాలతో, స్నేహితులతో, మీ అన్నదమ్ములతో కలిసిమెలిసి ఒక రూపాయి అటో ఇటో మీరు మన గొప్ప మనసుతో ఉంటే మీ ఆత్మీయతలు అనుబంధాలు బాగా గట్టిగా ఉంటాయి. అదే అబ్బాయి రైట్.